ఆహ్వానించిన పిదప Sound of Gospel team ద్వారా ఈ రాత్రి ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి దేవుని నామమును స్తుతిస్తారో వారి మధ్య ఉంటానన్న దేవుని నామమును ఘనపరచడానికై ఈ రాత్రి మీ మధ్యకు మేము వచ్చినందుకు ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. సంగీతానికి రాళ్ళు కరుగుతాయి అని ఒక నానుడి పెద్దల మాట. సంగీతం అనేక మంది ప్రజలను నెమ్మది చేస్తుంది. సంగీతం మనసుకు ఉల్లాసాన్ని ఇస్తుంది. సంగీతం ఒక పాట ఒక వ్యక్తిని బ్రతికిస్తూ ఉంటుంది. ఒక మంచి డాక్టర్ గారు చెప్పారు, అపాయకరమైన పరిస్థితులు, అనారోగ్యకరమైన పరిస్థితులు మంచాన పడిన రోగికి ఒక శ్రేష్టమైన చల్లని మెల్లని స్వరం కలిగిన సంగీతాన్ని వినిపిస్తే ఆ సంగీతంలో తన్మయత్వం చెంది తన శరీరంలోని ప్రతి నరం కదలిక కలుగుతుంది అని చెప్పేసి అన్నారు. ఇలాంటి సంగీతం ద్వారా అనేక మంది ప్రజల యొక్క హృదయాలను, వారి మనసును క్రీస్తు ప్రభువుకు దగ్గర చేయాలన్న ఒకే ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది Sound of Gospel team. దైవ సేవకుని కుమారునిగా, రిథమ్ ప్లేయర్గా, ఒక వార్తాపత్రికకు వార్తలు వ్రాసే విలేకరిగా ప్రభు యొక్క పరిచర్యలో ముందుకు కొనసాగుతున్నటువంటి దైవజనుని బిషప్ శామ్యూల్ రాజయ్య గారు మన మధ్యన ఉన్నారు. వారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ దైవజనులను వేదిక మీదకి ఆహ్వానిద్దాం. దైవజనులు శామ్యూల్ రాజయ్య గారు, వారి కుమారులు బ్రదర్ నాని, వారి జీవితంలో దేవుడు వారికి పెట్టినటువంటి భారాన్ని బట్టి, దేవుడు వారికి ఇచ్చినటువంటి పరిచర్యలో ఉన్న ఆరాటాన్ని బట్టి ఏర్పాటు చేయబడింది Sound of Gospel team. దయచేసి సౌండ్ ఆఫ్ గాస్పల్ టీంలో ఉన్న సభ్యులందరూ ఒకసారి ఇలా ముందుకు వచ్చేయండి. ప్రతి ఒక్కరూ దైవజనులు సుందర్ కుమార్ గారు, దైవజనులు ప్రసాద్ గారు, బ్రదర్ స్టీవెన్ గారు, బ్రదర్ వీర్బాబు, వార్త గాయకులు బాబీ, పండు, నవీన్, బన్నీ, రూబేన్, ఆనంద్, స్వార్థ గాయని మన మధ్య ఉన్నారు సహోదరి రోజా, శ్రీమతి నిర్మల కుమారి గారు, శ్రీమతి జీవన కాంతి గారు, దైవజనులు శామ్యులయ్య గారు. త్వర త్వరగా ముందుకు వచ్చేయండి. అదే రీతిగా ఎంతవరకు చక్కని సంగీతాన్ని మనకు అందించినటువంటి సంగీత విద్వాంసులు ఉన్నారు. మరి గిటార్ ప్లే చేస్తున్నటువంటి గిటార్ ప్లేయర్ దైవజనులు పాస్టర్ సుందర్ సింగ్ గారు, అదే రీతిగా కీబోర్డ్ ప్లే చేస్తున్నటువంటి దైవజనులు పాస్టర్ ఎనోష్ గారు, అదే రీతిగా మరొక కీబోర్డ్ ప్లే చేస్తున్నటువంటి తమ్ముడు డేవిడ్ గారు, ప్యాడ్స్ ప్లే చేస్తున్నటువంటి దైవజనులు పాస్టర్ రాజేష్ గారు, మరొక ప్యాడ్స్ ప్లే చేస్తున్నటువంటి దైవజనులు పాస్టర్ అశోక్ గారు, తబలా విద్వాంసులు సహోదరుడు విజయ్, మరికొంతమంది సంగీత విద్వాంసులు ఉన్నారు. వారు కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. మేము పాడుతున్న ప్రతి పాట ఒక మంచి వినసొంపైనటువంటి సౌండ్లో లయబద్ధంగా మనసుకు ఉల్లాసాన్ని కలిగించే చక్కని సౌండ్ ఏర్పాటు చేసినటువంటి తమ్ముడు సురేష్, అదే రీతిగా తమ్ముడు రాజు, ఈ కార్యక్రమం అంతా యూట్యూబ్, ఫేస్బుక్లో లైవ్ ఇస్తున్నటువంటి తమ్ముడు శ్యామ్, తమ్ముడు బబ్బులు, వారిని బట్టి ప్రభుని స్తుతిస్తున్నా. ప్రతి నెల మేము ఒక గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో సువార్తను ప్రకటించి ఆ రాత్రికి Sound of Gospel team ద్వారా సువార్త సంగీత ధ్వని అనే చక్కని సంగీత కార్యక్రమాన్ని మేము జరిగిస్తూ ఉంటాం. ఇది మతం మార్చడానికో లేకపోతే మరొకటో మరొకటో కాదు, కేవలం సంగీతం ద్వారా సువార్తను ప్రకటిస్తూ పాడైపోయిన జీవితాలను ప్రభు దగ్గరికి నడిపించాలన్న ఒకే ఒక ఉద్దేశం. ఇక్కడ ఏదో సంఘం కట్టాలనో లేకపోతే మరొకటో మరొకటో కాదు, కేవలం దేవుడు మాకిచ్చిన తలాంతుల ద్వారా సంగీతాన్ని ప్రకటిస్తూ అనేక గ్రామాలు తిరుగుతూ BSNL signal రాని ప్రాంతాలు కూడా మేము వెళ్తూ ఉంటాం. అనేక చోట్ల యాక్సిడెంట్లు జరగడం, అవమానాలు, అపసోపాలు ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. అయితే దేవుని మహా ఉచితమైన కృపలో దేవుడు మమ్మల్ని కాపాడుతూ ఆయన రెక్కల చాటును భద్రపరిచి Sound of Gospel టీంను మరింత ముందుకు కొనసాగించడానికి దేవుడు మాకు ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం. నిజానికి ఒక టీం ఇలాగా వచ్చి ఒక ప్రోగ్రాం చేయాలంటే సుమారుగా ఒక 60,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే దేవుడు మాకు ఇచ్చినటువంటి తలాంతులను ప్రభు యొక్క పరిచర్యలో వాడబడాలని మేము కోరి ప్రార్థించినప్పుడు ఈ రాత్రి ప్రభుదాసాయి గారు, వారి కుమారుడు తమ్ముడు ఎనోష్ మమ్మల్ని ఈ స్థాయికి ఆహ్వానించారు. ఇక్కడ ఉన్న వారు ఎవరు కూడా దాతలు కాదు, అందరూ చిన్న చిన్న పనులు చేసుకుని మా అటువంటి సంపాద్యంలో దేవుడు కొంత డబ్బును మేము కేటాయించి ఈ పరిచర్య కొరకు వాడడానికి ఇష్టపడుతూ ఉన్నాం. ఇటు సౌభాగ్యంలో ఈ లైటింగ్, ఈ సౌండ్ అన్ని మేమే సమకూర్చుకుని ఎక్కడ మేము ఏ ప్రాంతానికి వెళ్తాం ఆ ప్రాంతంలో సువార్త ఉన్నాం. రాత్రి ఇటు పరిచర్య ప్రభు కొరకు మేము చేస్తా ఉన్నాం. మీరు కూడా పరిచర్య కొరకు ప్రార్థన అనేక మంది ప్రజల మధ్య ఈ సువార్త ప్రకటించడానికి ఇష్టపడుతున్నాం. దేవుడు మరింతగా మా టీమును బలపరిచి అనేకమైన ప్రాంతాలలో దేవుని సువార్తను ప్రకటించాలని ఆశపడుతూ ఉన్నాం. అటు రీతిగా ఆ దేవుడు మాకు ఇచ్చిన ఈ తలాంతులను ఉపయోగించుకుంటూ పాడుతూ ప్రభుని స్తుతిస్తూ ఒక స్వచ్ఛమైన సువార్తను ప్రకటించడానికి దైవజనులను ఆ మీటింగ్కి మేము ఆహ్వానిస్తాం. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి దైవజనులు దేవుని చేతులు బలమైన సాధనంగా దేవుని బోరగా అనేక ప్రాంతాల్లో వాడబడుతున్న జాషువా గారు, ఒమ్మంగిలో దేవుని యొక్క పరిచర్య చేస్తున్నటువంటి జాషువా గారు ఈ రాత్రి ఈ స్థలానికి మేము ఆహ్వానించినప్పుడు దేవుడు వారికి ఇచ్చినటువంటి భారం, బాధ్యతను బట్టి ఈ రాత్రి దేవుని వాక్యాన్ని అందించడానికి మన మధ్యకు వచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి వందనాలను, ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వినే ముందు మనమందరము లేచి నిలబడి ఒక మాట దేవుని నామమును స్తుతించి ఆరాధన చేసుకుందాం. ఒక్క నిమిషం అందరూ లేచి నిలబడి, ఉన్నవారందరూ కూడా లేచి నిలబడి ఈ రాత్రి దేవుని ఘనమైన నామమును స్తుతించి ఆరాధన చేద్దాం. దేవుని నామమును హెచ్చిందాం, దేవుని నామమును ఘనపరచుదాం. ఇది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత అని ఎరిగి ఈ రాత్రి ప్రభు నామమును ఘనపరచుదాం. లేచి నిలబడిన వారందరూ కూడా దేవుని నామమును స్తుతిద్దాం, దేవుని నామమును ఘనపరచుదాం. ప్రభు నామమును స్తుతిందాం. ఈ రాత్రి దేవుడు తన దాసులను నిలవబెట్టి మనతో మాట్లాడినట్లుగా మన హృదయాలను తెరిచి, మన హృదయాలను తెరిచి ప్రభు నామమును ఘనపరచుదాం, దేవుని నామాన్ని హెచ్చిందాం. Praise the Lord. Hallelujah. Thank you, Jesus. Praise the Lord. ఈ రాత్రి దేవుని సన్నిధిని స్తుతిందాం, దేవుని నామమును ఘనపరచుదాం. Praise the Lord. Hallelujah. లేచి నిలబడిన వారందరూ కూడా ఒక్క నిమిషం రెండు చేతులు పైకెత్తి ఆకాశమందున్న దేవుని తట్టు మన హృదయాలను మన చేతులను ఎత్తుకుని ఆయన బలమైన నామమును సన్నుతిందాం. ఆయన బలమైన నామమును సన్నుతిందాం.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
Hallelujah. Praise the Lord.
నేను చూడు, పవర్ రావట్లేదట.
Praise the Lord. Thank you, Jesus. Hallelujah. Hallelujah. Thank you, Lord. Hallelujah. స్తోత్రం, స్తోత్రం. Praise the Lord. Hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. Thank you, Jesus. Hallelujah. స్తోత్రం, స్తోత్రం. Praise the Lord. Hallelujah.
ఆధారమైన వాడా, నీకే ఆరాధన. అన్నిటికీ ఆధారమైన వాడా, నీకే ఆరాధన. ఎన్నటికీ మారని మంచివాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. ఎన్నటికీ మారని మంచివాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన నీకే మా దేవా తండ్రి అందుకోవా.
నీకే నా దేవా తండ్రి అందుకోవా. ఆరాధన ఆరాధన ఆత్మతో ఆరాధన, ఆరాధన ఆరాధన
కృతజ్ఞత స్తుతి ప్రార్థన. నోటను
కపటము లేనివాడా, నీకే ఆరాధన. నోటను కపటము లేనివాడా, నీకే ఆరాధన. మాటతో మహిమలు చేయువాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన. మాటతో మహిమలు చేయువాడా, కృతజ్ఞత స్తుతి ప్రార్థన నీకే నా దేవా తండ్రి అందుకోవా. నీకే నా దేవా తండ్రి అందుకోవా. హల్లెలూయా, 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 ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి దేవుడు తన సన్నిధి మన మీద ఉంచులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దైవజనులు మనతో మాట్లాడినట్లుగా ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన మా తండ్రి, జీవాధిపతి, కృపగలిగిన మా దేవ, Sound of Gospel team ద్వారా మేము జరిగినటువంటి 24వ సువార్త సంగీత ధ్వని కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మా పిల్లన్న నాన్నబాబు గారు తండ్రి, వారి టీము ఎంతో ప్రయాసపడి తండ్రి సువార్త ప్రదేశములకు వారి టీముతో వెళ్ళి నాయన అనేక ప్రాంతాల్లో వారు చేసిన ఈ మంచి కార్యం వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి కాల సమయంలో ప్రతి యొక్క వేటలపాలెం గ్రామంలో ప్రభుదాస్ గారి యొక్క తండ్రి సంఘాధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. కార్యక్రమం దీవించండి. పాటలు పాడిన వారిని, వాద్యాలు వాయించిన వారిని జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్న స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి నాయన దైవజన స్థలం నిలబెట్టి వారు మాట్లాడుతుండగా తండ్రి నాయన విలువైన మాటలు తండ్రి దాసుల ద్వారా మీరే మాట్లాడిన మహిమ పొందుకోనండి. ఈ ప్రార్థన యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
దయచేసి అందరూ కూర్చుందాం. బిషప్ అయ్య గారు ఒక మాట శుభాలను అందించి దైవజనులు జాషువయ్య గారికి సమయాన్ని అప్పగిస్తారు.
మంచిది. ఈ సమయంలో మరి చక్కని పాటలు పాడి ప్రభువును స్తుతించిన మా Sound of Gospel team వారందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి మరి మమ్మల్ని ప్రేమించి ఈ గ్రామానికి ఆహ్వానించిన ఆ దైవజనులు మరి ప్రభుదాస్ గారికి, వారి సంఘానికి, వారి కుటుంబానికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రాత్రి వర్తమానము అందించడానికి మనం వచ్చిన దైవజనులు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. పిల్లరా, మరి Sound of Gospel team యొక్క ఉద్దేశము సువార్తను ప్రకటించాలని, సువార్త ద్వారా అనేక మంది దేవుని వైపు ఆకర్షింపబడాలనే ఉద్దేశంతో ఈ Sound of Gospel టీమును ఏర్పాటు చేయటం జరిగింది. దీనిని మా పెదబాబు దేవర ప్రసాద్ అనగా నానిబాబు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దీనిలో మరి వెనుక ఉన్న వారందరూ కూడా పాలుభాగస్తులు కావడం మేమెంతో సంతోషపడుతూ ఉన్నాం. యవనస్తులందరూ భారం ఏమిటంటే సువార్తను ప్రకటించాలి. యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, భూదిగంతముల వరకు వెళ్ళి సువార్త ప్రకటించండి.
నమ్మి బాప్తిస్ము, నమ్మిన వారికి బాప్తిస్ము ఇవ్వండి, రక్షణ సువార్త ప్రతి ఒక్కరికి ప్రకటించండి అని యేసు ప్రభు యొక్క శిష్యులకు తెలియచేశారు. కనుకనే యేసు ప్రభు శిష్యుడైన ఒక శిష్యుడు తోమా మన భారతదేశానికి వచ్చి సువార్తను ప్రకటించి, తోమా ద్వారా అనేక వేల కొలది ప్రజలు ఈ దినాన్ని భారతదేశంలో క్రైస్తవులుగా చేయబడి దేవుని రాజ్యానికి వారసులుగా చేయబడ్డారు అని చెప్పడానికి నేను సంతోషపడుతూ ఉన్నాను. దేవుని స్తోత్రం చెప్దాం అందరూ కూడా. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలారా, తోమాకున్న ఆ ఆలోచన, తోమాకున్న ఆ దర్శనము ఈ రోజున అనేక మంది సేవకులకు దేవుడు కలుగు చేశాడు. ఆ దర్శనముతోనే ఈ వేదిక మీద ఉన్న మరి యవనస్తులైన దేవుని సేవకులు దర్శనముతో దేవుని సేవ చేస్తున్నారు, దర్శనముతో దేవుని కొరకు ప్రయాసపడుతున్నారు. కనుక మరి అనేక మంది ఈ పరిచర్యలో మరి చేర్చబడుతున్నందుకు ప్రభువును స్తుతిస్తున్నాను. మా టీము కొరకు, అలాగే సువార్త సేవ కొరకు మీరందరూ ప్రార్థించాలని కోరుతూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ఈ సమయంలో దైవజనులు దేవుని వర్తమానం అందించడానికి మీదకి వస్తుండగా మనం అందరం చప్పట్లు కొట్టి మనతో ఆహ్వానిద్దాం. చప్పగా ఉన్నాయి, చప్ప ప్లస్ అట్టు అంటారు మరి అనిల్ గారు. గట్టిగా కొట్టాలి చప్పట్లు. ఉన్నవాళ్ళు తక్కువ, ఎక్కువగా ఉన్నట్లు కొట్టాలి. మా చప్పట్లే మాకు వినపడుతున్నాయి, సంఘస్థుల మాటలు చప్పట్లు వినపడటం లేదు. Praise Lord, hallelujah. Sound తగ్గిందా చూడండి.